మాచర్ల నియోజకవర్గం కారంపూడి మండలం సింగరుట్ల తాండా సనిగండ్ల పంచాయతీకి చెందిన ఎస్టీ తెగకు చెందిన సుగాలి కులస్తులు మూడు తరాలుగా మూడు వందల డెబ్బై ఎకరాల వ్యవసాయ భూమిని సాగు చేసుకుంటున్నారు. ఆ వ్యవసాయ భూమిని ఈ మధ్యకాలంలో జిల్లా అధికారులు సర్వే చేసి ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదని, జిల్లా అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా తగిన న్యాయం చేయడం లేదని గిరిజన సమైక్య ఆధ్వర్యంలో విజయవాడలోని రాష్ట్ర ఎస్టీ కమిషన్ కార్యదర్శి కె రామశేషు దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఇక సుగాలి రైతులకు న్యాయం చేయాలని కోరారు. పల్నాడు జిల్లా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తామని ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఎస్టీ చైర్మన్ ని కలవాలని సూచించారు.
మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి కారంపూడి మండలం సనిగళ్ల పంచాయతీ సంబంధించినటువంటి సుమారుగా ఎస్టీ కులస్తులైనటువంటి సుగాలీలు మూడు వందల డెబ్బై ఎకరాలు మూడు తరాలుగా సాగు చేసుకుంటా ఉన్నారు. సాగు చేస్తున్నప్పటికీ ఇటీవల కాలంలో ఎటువంటి రసీదులు ఇవ్వకుండా, కనీసం అక్కడ పనిచేస్తున్నటువంటి రైతులకు సమాచారం ఇవ్వకుండా, వాళ్ళు సాగు చేసుకున్నటువంటి భూమిని జిల్లా అధికారులు సర్వే చేయించి ఈ భూమిని మీరు ఖాళీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విషయమై గత కొద్ది రోజుల క్రితము జిల్లాధికారులను కలిసి తెలియజేసినప్పటికీ ఈ భూముల గురించి మర్చిపోమని చెప్పి రైతులు చెప్పడం జరిగింది. ఈ విషయం మీద గిరిజన సమైక్య నాయకుల దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఈ విషయం మీద ఈరోజు గౌరవ రాష్ట్ర ఎస్టీ కమిషనర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కార్యదర్శి అయినటువంటి వారికి సంబంధించిన నివేదిక కూడా జిల్లా కలెక్టర్కి పంపిస్తాము. ఒక నాలుగు రోజుల తర్వాత జిల్లా కలెక్టర్ గారిని కలవండి, రైతుల దగ్గర న్యాయం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా గిరిజన సమైక్య నుంచి రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్మన్కి అలాగే కార్యదర్శికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాము.